అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ పదమూడవ భాగము. రచయిత వేదస్విని గారు. నిత్య, నువ్వు నా మనిషివా లేక ఆ వీర్ మనిషివా అని అనగానే నిత్య, నేను హండ్రెడ్ పర్సెంట్ నీ మనిషినే మను. సర్లే ఇప్పుడు అవన్నీ ఎందుకు, కానీ నాతో ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అన్నావు కదా, ఏంటి అని టాపిక్ డైవర్ట్ చేసి అడుగుతుంది. మనస్విని, అవును నిత్య, వచ్చిన సంగతే మర్చిపోయాను. చాలా అర్జెంట్ విషయం అండ్ గుడ్ న్యూస్ అని చెప్తుంది. నిత్య, గుడ్ న్యూసా, ఏంటి మను అని అడుగుతుంది. మన కంపెనీకి వచ్చిన ప్రాబ్లం సాల్వ్ అయినట్టే అని మనస్విని చెప్పగానే నిత్య సంతోషంగా, అవునా మను, ఎలా సాల్వ్ అవుతుంది అని అడుగుతుంది. మనస్విని కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ, ఇందాకే మన కంపెనీకి ఒక మెయిల్ వచ్చింది. ఆ మెయిల్లో Vijay Varma group of companies pending projects అన్నీ ఆర్గ్యూమ్ కంపెనీ హ్యాండిల్ చేస్తుందంట. ఆ కంపెనీకి గవర్నమెంట్ నుండి అన్ని అప్రూవల్స్ వచ్చాయంట. ఆర్గ్యూమ్ కంపెనీ మెయిన్ బ్రాంచ్ లండన్లో, కానీ అన్ని దేశాలలో ఒక కంపెనీ. ఆ కంపెనీ వాళ్ళ సపోర్ట్తో చాలా కంపెనీస్ రన్ అవుతున్నాయి. చిన్న కంపెనీలను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేసే ఆ కంపెనీస్ డెవలప్మెంట్స్కి హెల్ప్ చేస్తున్నారు. అందుకే ఆర్గింగ్ కంపెనీ వాళ్ళకి నేను మన ఆర్కే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ తరపున వాళ్ళతో కలిసి పనిచేయడానికి ప్రపోజల్ పెట్టాను కదా. ఇప్పుడు ఆ కంపెనీ నుండి మనకి మెయిల్ వచ్చింది. మన ప్రపోజల్ని వాళ్ళు యాక్సెప్ట్ చేశారు నిత్య. ఇంతకు ముందు లాగే ఆ విజయవర్మ గ్రూప్ ఆఫ్ కంపెనీ ప్రాజెక్ట్ని కలిసి హ్యాండిల్ చేద్దామని మెయిల్ సారాంశం అని మనస్విని చెప్పగానే నిత్య సంతోషంతో, వావ్ మనస్విని, ఇన్ని రోజులు మనం పడ్డ శ్రమకి ఫలితం దక్కింది. అంత పెద్ద కంపెనీతో టైఅప్ చేసుకుంటే మన కంపెనీ స్థాయి అమాంతం పెరిగిపోతుంది అని అంటుంది. మనస్విని కూడా, అవును నిత్య, మన వల్ల చాలామంది లాభపడతారు అంటే సంతోషమే కదా. కానీ ఇవన్నీ ఎందుకు వెంట వెంటనే జరిగిపోతున్నాయి? ఉదయమే కదా విజయవర్మ కంపెనీపై రైడ్ జరిగింది. రెండు గంటల్లోనే ఆర్గ్యూమ్ కంపెనీ ప్రాజెక్ట్స్ హ్యాండిల్ చేయడం ఏంటి, అప్రూవల్స్ రావటం ఏంటి, అర్థం కావట్లేదు నాకు, ఏదో డౌట్గా ఉంది అని అంటుంది మనస్విని. నిత్య, ఎందుకు మను ఎక్కువగా ఆలోచిస్తావు? ఏది జరిగినా మన మంచికే, అంతకన్నా ఎక్కువ ఆలోచిస్తే మన మైండ్ పాడవుతుంది అని చెప్పగానే మనస్విని ఆ విషయాన్ని వదిలేస్తుంది. వెంటనే మెయిల్కి రిప్లై ఇస్తుంది మనస్విని. ఈ గుడ్ న్యూస్ని ఆఫీస్ స్టాఫ్, బోర్డ్ ఆఫ్ మెంబర్స్కి అందరికీ షేర్ చేస్తారు. అందరూ చాలా సంతోషపడతారు. వీర్ కూడా తన అమ్ము ప్రాబ్లం సాల్వ్ చేశానని సంతోషంగా ఫీల్ అవుతాడు. మనస్వినికి ఆర్గ్యూమ్ కంపెనీ నుండి కాల్ వస్తుంది. Company main branch board of member present ఇండియాకి వస్తున్నాడు. మీ కంపెనీ గురించి, ప్రాజెక్ట్ గురించి మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. ఈవినింగ్ మీరు ప్రెజెంటేషన్ అండ్ ఆయనతో మీటింగ్కి సిద్ధంగా ఉండండి అని చెప్తారు. దానితో మనస్విని నిత్యకి వీర్కి ఈ విషయం చెప్తుంది. నిత్యకి స్ట్రెస్ ఇవ్వటం ఇష్టం లేక ఈ ప్రాజెక్టు ప్రెజెంటేషన్ ఫైల్ ఇంపార్టెంట్ కావటంతో.
తానే స్వయంగా రెడీ చేస్తూ ఉంటుంది. టైం చాలా తక్కువ ఉండటంతో మనస్విని సెకండ్ కూడా ఖాళీ లేకుండా వర్క్ కంప్లీట్ చేస్తూ ఉంటుంది. వీర్ తనకి తెలియకుండా లండన్ నుండి బోర్డ్ ఆఫ్ మెంబర్ ఇండియాకి రావటం ఏంటి అని ఆలోచిస్తూ విషయం ఏంటో తెలుసుకోవటానికి వీర్ వెంటనే తండ్రి రాజేంద్ర చక్రవర్తికి ఫోన్ చేస్తాడు వీర్. రాజేంద్ర గారితో మాట్లాడుతూ, డాడ్, నాకు తెలియకుండా లండన్ నుండి మన కంపెనీ నుండి బోర్డ్ ఆఫ్ మెంబర్ వస్తున్నాడంట, ఎవరతను అని అడుగుతాడు. రాజేంద్ర చక్రవర్తి చిరునవ్వు చిందిస్తూ, అది సర్ప్రైజ్ నాన్న అని ఫోన్ పెట్టేస్తాడు. వీర్ షాక్ అయ్యి అయ్యి ఏంటి సర్ప్రైజా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ మనస్విని ఒక్కతే కష్టపడటంతో వీర్ తనకి హెల్ప్ చేయడానికి ప్రజెంటేషన్ రూమ్కి వెళ్తాడు. ప్రజెంటేషన్కి కావలసిన బ్లూ ప్రింట్ సిస్టంలో రెడీ చేసి మనస్వినికి ఇస్తాడు. మనస్విని వీర్ హెల్ప్ చేయటం చూసి టైం తక్కువ ఉండటంతో బ్లూ ప్రింట్ చూసి, ఇంత తక్కువ టైంలో బాగానే రెడీ చేశావు, గుడ్ మిస్టర్ వీర్ అని అప్రిషియేట్ చేస్తుంది. వీర్ కాస్త ఆశ్చర్యపోతూ, thank you madam, first time మీరు నన్ను పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు అని అంటాడు. మనస్విని మౌనంగా ఉండిపోతుంది. వర్క్ కంప్లీట్ కావటంతో మనస్విని తన క్యాబిన్లోకి వెళ్తూ ఉంటుంది. అప్పుడే మనస్విని చున్నీ వీర్ వాచ్కి తట్టుకుంటుంది. చున్నీ వన్ సైడ్కి వేసుకొని ఉండటం వల్ల పిన్ ఊడిపోయి చున్నీ మొత్తం వీర్ కాళ్ళ దగ్గర కింద పడిపోతుంది. మనస్విని ఆ క్షణం వీర్ కావాలనే తన చున్నీ పట్టుకొని లాగాడని ఫీల్ అయ్యి కోపంగా వెనుకకు తిరిగి how dare you అంటూ వీర్ని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. వీర్ మనస్విని చెయ్యి గాలిలో ఉండగానే పట్టుకొని ఆపి తన చున్నీ వైపుకి తన చెయ్యికున్న వాచ్ వైపుకి చూపిస్తాడు. మనస్విని వీర్ కావాలని అలా చేయలేదు అని అనుకోకుండా జరిగింది అని అర్థమవుతుంది. అనవసరంగా తొందరపడ్డాను అని వీర్ కళ్ళల్లో ఉన్న నిజాయితీని ఆరాధన భావన చూసి పశ్చాత్తాపంతో మనస్విని కళ్ళల్లో నుండి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. మనస్వినికి ఎందుకో వీర్ కళ్ళల్లో తన పట్ల అమితమైన ప్రేమ కనపడుతుంది. తను ఎందుకు వీర్ విషయంలో అలా ఫీల్ అవుతుందో తనకే అర్థం కావట్లేదు. మనస్విని కళ్ళ నుండి రాలిపడే కన్నీటి చుక్కలను వీర్ తన అరచేతులతో పట్టుకొని, ప్లీజ్ మీరు ఎందుకు ఏడుస్తున్నారు? ఈ కన్నీటి చుక్కల విలువ మీకు తెలీదు. మీ కన్నీటి చుక్కలను చూస్తే మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించే వాళ్ళ గుండెలు రంపపు కోతకు అనుభవిస్తాయి. వాళ్ళ కోసమైనా మీరు మీ కన్నీటిని రాల్చవద్దు. అయినా మీరు ఎందుకు అంతలా ఫీల్ అవుతున్నారు? ఏదో అన్యాక్సిడెంట్గా జరిగింది, మీరు కూడా కావాలని చేయలేదు కదా అని మనస్విని గిల్టీ ఫీలింగ్ పోగొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు విరాన్ష్. మనస్విని వీర్ మాటలకు అలాగే ఏదో తెలియని భావంతో చూస్తూ ఉండిపోతుంది. తర్వాత వీర్ మనస్వినితో, నేను మీ చెయ్యి పట్టుకొని నన్ను కొట్టకుండా ఆపింది మీరు తప్పు చేశారని కాదు, నన్ను కొట్టకూడదని అంతకన్నా కాదు. మీరు నన్ను తప్పు ఏమి లేకుండా కొట్టడం వలన మీరు గిల్టీ ఫీలింగ్తో ఇంకా బాధపడతారు, అందుకనే మిమ్మల్ని ఆపాను అని చెప్తాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని తన మనసులో ఈ మిస్టర్ వీర్ ఎందుకు ఇంతలా అర్థం చేసుకుంటున్నాడు నన్ను, నా మనసుని చదివినట్టుగా మాట్లాడుతున్నాడు. అసలు ఇతను చూస్తుంటే ఎన్నో సంవత్సరాల పరిచయం ఉన్నట్టు తెలుస్తుంది నా మనసుకి. ఎందుకు ఇతను రోజు రోజుకి నాకు ఇంకా దగ్గరవాడిలా అనిపిస్తున్నాడు అని ఏదో ఆలోచనలో ఉండిపోతుంది మనస్విని. వీర్ అది గమనించి తన కాళ్ల దగ్గర పడి ఉన్న చున్నీని తీసేసి మనస్విని భుజం పైన వేస్తూ ఉంటాడు. చున్నీకి పెట్టిన పిన్ చున్నీని లాగటం వల్ల మనస్విని భుజానికి గుచ్చుకుంటుంది. ఒకటి రెండు చుక్కల రక్తం కూడా కారుతూ ఉంటే వీర్ అది చూసి అయ్యో ఈ పిన్ మీకు గుచ్చుకుంది, నొప్పిగా లేదా అని అంటూ మనస్విని భుజంపై మెల్లగా ఊదుతూ తన కర్చీఫ్ తీసి బ్లడ్ని క్లీన్ చేస్తూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. వీర్ మనస్విని అలా టచ్ చేస్తూ ఉంటే మనస్వినికి కోపం రావటం లేదు. మనస్వినికి ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఆ క్షణాన ఆమెకు వీర్ తనని తాకుతున్నట్లుగా అనిపించటం లేదు. తన అంతరాత్మ తనను తాకుతున్నట్టు అనిపిస్తుంది. ఆమె ముఖంలో ప్రశాంతత కనిపిస్తుంది వీర్కి. కొంచెం సేపటికి మనస్విని తన ఆలోచనల నుండి తేరుకొని ఈ వీరేంటి నన్ను ఇలా మార్చేస్తున్నాడు, అయినా అతను ముట్టుకుంటే నాకెందుకు కోపం రావటం లేదు, ఈ వీర్ని ఎందుకు నేను ఏమీ అనలేకపోతున్నాను అని అనుకొని thank you mister వీర్, నా కోపాన్ని అర్థం చేసుకున్నందుకు. పదండి మీటింగ్కి టైం అవుతుంది, ఇంకా చేయవలసిన పనులు చాలా ఉన్నాయి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనస్విని. ఫస్ట్ టైం మనస్విని పాజిటివ్గా మాట్లాడటంలో వీర్కి సంతోషంగా అనిపిస్తుంది. టైం ఈవినింగ్ సిక్స్ అవుతుంది. మీటింగ్ హాల్లో Veer, Manaswini, Nitya, board of members అందరూ ఆర్గిమ్ కంపెనీ బోర్డ్ ఆఫ్ మెంబర్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వీర్ కూడా ఎవరు వస్తున్నారా అని ఎదురు చూస్తూ డాడీని అడిగితే చెప్పలేదు, ఏదో సర్ప్రైజ్ అని అన్నాడు అంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. మీటింగ్ హాల్లోకి ఆ వ్యక్తి ఎంటర్ అవుతున్నాడు. అందరూ కరతల ధ్వనాలతో అతనికి స్వాగతం చెప్తున్నారు. ఆ వ్యక్తి ప్రొఫెషనల్ అండ్ రాయల్ లుక్తో చాలా హుందాగా యాటిట్యూడ్గా అలా నడిచి వస్తూ ఉంటే మనస్విని సంభ్రమాశ్చర్యాలకి గురవుతుంది ఆ వ్యక్తిని చూసి. మనస్విని మనసు ఒకవైపు ఆనందం, మరొక వైపు ఆశ్చర్యం, ఇంకోవైపు బాధ, అన్నీ కలగలిసిన ఫీలింగ్ మనస్విని ముఖంలో తొణికిసలాడుతూ ఉంటాయి. ఈయన రాజేంద్ర చక్రవర్తి గారు ఆర్గిమ్ కంపెనీ తరపున ఇక్కడికి వచ్చింది ఈయన ఈయన అని అనుకుంటూ ఆశ్చర్యపోతూ ఉంటుంది మనస్విని. వీరాన్స్ చక్రవర్తి వచ్చే వ్యక్తిని చూసి డాడ్ ఏంటి ఇంత షాక్ ఇచ్చారు నాకు చెప్పకుండా, లండన్ నుండి నిన్ననే బయలుదేరారన్నమాట, అందుకే నన్ను చూడాలని ఉంది అని అన్నారు అనుకుంటా. తన తండ్రికి దగ్గరగా వెళ్ళలేక అలాగే నిలబడి చూస్తూ ఉన్నాడు. రాజేంద్ర చక్రవర్తి గారు కూడా అటు తన కొడుకుని ఇటు మనస్విని చూసి చాలా సంతోషపడుతున్నారు. ఇక్కడ మనస్విని మనసులో లండన్ ఆర్గిమ్ company board of member mister Chakravarthy అంటే ఎవరో అనుకున్నాను, నేనేంటి రాజేంద్ర చక్రవర్తి గారి అని ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను అని సీఈఓ ఒకవేళ తను అయి ఉంటాడా అని ఆలోచిస్తూ ఉంటే నిత్య ఏమైంది మను, వెళ్ళి వెళ్ళి ఆయన్ని ఇన్వైట్ చేయి అని అంటుంది. మనస్విని మా చాలా సంతోషంగా బొకే తీసుకొని రాజేంద్ర చక్రవర్తి గారిని welcome sir, Welcome to the R K group of companies అని ఇన్వైట్ చేస్తుంది. రాజేంద్ర చక్రవర్తి మనస్వినిని అలాగే చూస్తూ చాలా పెద్దదానివైపోయింది మా అమ్ము అని అనుకుంటూ, మిస్ మనస్విని ఎలా ఉన్నావమ్మా, నిన్ను కలవటం నాకు చాలా సంతోషంగా ఉంది అని తన తల మీద చెయ్యి వేసి ప్రేమగా నిమురుతాడు. మనస్విని కూడా రాజేంద్ర చక్రవర్తి గారి కాళ్ళకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటుంది. రాజేంద్ర చక్రవర్తి ఏం చేస్తున్నావమ్ము, నీ స్థానం నా కాళ్ళ దగ్గర ఎప్పుడూ కాదు, నాకు ఇష్టమైన వాళ్ళ స్థానం ఎప్పుడూ నా గుండెలోనే ఉంటుంది అని మనస్విని పైకి లేపుతాడు. ఇదంతా చూస్తున్న నిత్య మామూలు షాక్లో ఉండదు. ఎందుకంటే మనస్విని ఏంటి, ఈ బిహేవియర్ ఏంటి అని ఆయన మనస్విని రాజేంద్ర చక్రవర్తి గారు ఇద్దరు చాలా దగ్గర వాళ్ళ బిహేవ్ చేస్తున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది. వీర్ అదంతా చూసి డాడీ మీద మనస్విని మనసులో ఇంకా ప్రేమ, మర్యాద, గౌరవం ఉన్నాయన్నమాట, ఇంకా డాడీని మర్చిపోలేదన్నమాట అని అనుకుంటూ ఉంటాడు. రాజేంద్ర చక్రవర్తి నిత్య వైపుకి చూసి చిన్నగా స్మైల్ ఇస్తాడు. నిత్య కూడా రాజేంద్ర చక్రవర్తి గారిని ఇన్వైట్ చేస్తూ నమస్కారం సార్ అని అంటుంది. రాజేంద్ర చక్రవర్తి నిత్య తలపైన కూడా ప్రేమగా చెయ్యి వేసి నువ్వు నిత్య కదా అని పరిచయం చేసుకొని ఇప్పుడు హెల్త్ ఎలా ఉంది తల్లి అని అంటూ వీర్ దగ్గరకు వెళ్తాడు. వీర్ welcome sir అని షేక్ హ్యాండ్ ఇస్తాడు. Rajendra Chakravarthy thank you young and dynamic man అని వీర్ని గట్టిగా హగ్ చేసుకుంటాడు. తన కొడుకును చూడగా చాలా రోజులైంది కదా, ఎమోషనల్ ఫీల్ అవుతాడు రాజేంద్ర చక్రవర్తి. మనస్విని, నిత్య అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతారు రాజేంద్ర చక్రవర్తి అలా చేయడంతో. తర్వాత రాజేంద్ర చక్రవర్తి వాళ్ళందరికీ ప్రశ్నలకి సమాధానంగా నాకు ఇండియా అంటే చాలా ఇష్టం, చాలా సంవత్సరాలైంది కదా ఇండియాకు వచ్చి, అందుకే ఎవరిని చూసినా నా సొంత మనుషుల్లా అనిపిస్తున్నారు అని కవర్ చేస్తాడు. మనస్విని చాలా గౌరవంగా how your seat sir అని కూర్చొని జరిపి మర్యాదగా కూర్చోమంటుంది. రాజేంద్ర చక్రవర్తి మీరందరూ కూడా కూర్చోండి అని అంటాడు. తర్వాత రాజేంద్ర చక్రవర్తి మాట్లాడుతూ ఇప్పటి నుండి మా ఆర్గ్యూమ్ కంపెనీలో మీరు కూడా భాగస్వామి అయినందుకు కంగ్రాచులేషన్స్, అండ్ మాతో మీరు భాగస్వామి అవుతున్నందుకు thank you. మన రెండు కంపెనీలు కలిసి పనిచేస్తున్నట్లుగా అగ్రిమెంట్స్ అండ్ డాక్యుమెంట్స్ అంటూ మనస్వినికి ఇచ్చి మీరు కూడా ఒకసారి చూడండి అంటాడు. మనస్వినికి ఆ పేపర్స్ డాక్యుమెంట్స్ చూస్తూ అందులో ఉన్న ఆర్గ్యూమ్ కంపెనీని సీఈఓ వీరాన్ చక్రవర్తి పేరు అండ్ సైన్ చూసి తన ముఖంలో ఒక సంతోషం వెల్లివిరుస్తుంది. వెంటనే ఆ పేరుని తన నోటి ద్వారా అప్రమత్తంగానే అప్పుడే చిన్న పాప మాటలు మాట్లాడుతున్నట్టు గొంతు వణుకుతూ ఉండంగా పలుకుతూ ఉంది, వీర చక్రవర్తి అని. ఆ పేరు పలకగా చాలా సంవత్సరాలు అయింది కదా మన మనస్విని. మనస్విని నోటి వెంట తన పేరు విన్న వీర్కి తన పేరు అద్భుతంగా వినిపిస్తూ ఉంటుంది. అప్పుడు రాజేంద్ర చక్రవర్తి ఎస్ మిస్ మనస్విని, The great Virans Chakravarthy, C E O of Wargame company, son of Rajendra Chakravarthy అని చాలా గర్వంగా చెప్తాడు. మనసుని చాలా సంతోషపడి మనసులో నాకు తెలుసు నా వీర్ చాలా గొప్ప స్థాయికి చేరుకుంటాడని, కానీ నేను ఊహించిన దానికన్నా ఎన్నో రెట్లు గొప్పవాడయ్యాడు. I'm proud of you Veer, proud of you అని అనుకొని, మీ అబ్బాయా ఎలా ఉన్నాడు, బాగున్నాడా తను అని అంటుంది మనస్విని. ఇక్కడ వీర్ తన అమ్ము తన పేరు వినగానే సంతోషపడటము, గర్వపడటము, తన బాగోగులు అడగడము చూసి అంటే నా మనస్వినికి ఇంకా నేను గుర్తున్నానన్నమాట. నా గురించి నా సక్సెస్ గురించి తను సంతోషపడుతుంది అంటే నా అమ్ము మనసులో నా స్థానం ఎంత ఉన్నతంగా ఉందో తెలుస్తుంది. అయినా నా అమ్ము నన్ను మర్చిపోతుందని నేను ఎలా అనుకున్నాను? నాకు ఎలా అయితే నా అమ్ము ప్రాణమో అమ్ముకి కూడా నా మీద అంత ప్రేమ ఉందో తన కళ్ళు చూస్తేనే కదా తెలుస్తుంది అని అనుకుంటూ లోపల సంతోషంతో తల మునకలైపోతుంది.